మీరు చూడబోయే కార్యక్రమం స్టార్ మహిళ. స్టార్ మహిళ ఎవరు? స్టార్ మహిళ అనేది చాలా సూపర్ డూపర్ హిట్ ప్రోగ్రామ్, మనందరికీ తెలిసిందే. మనం పెద్దగా చూస్తున్నాం కానీ ఆ, ఏదో మూడు వేలు నాలుగు వేలు పదివేలు ఎపిసోడ్స్ అయిన ప్రోగ్రాము. సో ఆ, అంత గ్లామర్ ఉన్న ప్రోగ్రామ్ అది. ఇప్పుడు అంత గ్లామర్ ఉన్న స్టార్స్ ఎవరు అనేది మనం చూద్దాం. దేంట్లో వస్తుంది వీళ్ళకి ఈ స్టార్డము, ఏ స్కిల్లో వస్తుంది, ఇవన్నీ మనం తినబోతూ రుచి అడుగునేలా ఇప్పుడే చూద్దాం. మనం మరొక రెండు నిమిషాల్లో మీరు చూడబోతున్నారు స్టార్ మహిళ.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుమా వెనకాల. టీవీ ఫోర్ ట్వంటీ సమర్పించు నా చేతి వంట మీకుంది తంట కార్యక్రమానికి విచ్చేసిన మన నవోదయ కాలనీ సోదర సోదరీమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఈనాటి మన కార్యక్రమానికి స్పాన్సర్షిప్స్ ఎవరిస్తున్నారో చూసేద్దామా మరి?
ఈ వంటల పోటీని సమర్పించేవారు శుభమస్తు ప్రకృతి వైద్యశాల హాస్పిటల్, సుబేదార్ యునాని ఆసుపత్రి, వినాట దంత వైద్యశాల, పర్వతరాజు నాటు వైద్యం మరియు మూలికా వైద్యం. ఇచ్చట అన్ని రకముల కడుపు నొప్పులు తగ్గించబడును.
ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మన ప్రోగ్రామ్ మొదలు పెట్టేద్దామా మరి? ఇక మరి మన ప్రోగ్రామ్ మొదలు పెట్టే ముందు మన పార్టిసిపెంట్స్ ఈ ఎపిసోడ్ లో మన పార్టిసిపెంట్స్ ఏమేం రకాల వంటలు చేయబోతున్నారో వాటి గురించి క్లుప్తంగా వివరిస్తారు. అందులో సెలెక్ట్ అయిన వారికి మరొక రౌండ్ కాంపిటీషన్ కూడా ఉంటుంది. ఇక మరి మన ఈనాటి నా చేతి వంట మీకుంది తంట కార్యక్రమానికి జడ్జెస్ గా వ్యవహరించడానికి మన ముందుకు వస్తున్నారు శ్రీమతి సూర్యకాంతం గారు అండ్ శ్రీమతి మేడం అండ్ శ్రీమతి కరుణా దలాల్ గారు. Let's welcome them. Madam please. Friends, మరి ఇంకెందుకు ఆలస్యం, మన పోటీలో పాల్గొనబోయే పార్టిసిపెంట్స్ ని ఆ- ఆహ్వానించేద్దామా మరి? శ్రీమతి పులిదుర్గారావు గారు, కుమారి అమెరికా రాజు గారు,
Very very hot.
శ్రీమతి ప్రసన్న కుమార్ గారు. Let's welcome. చూసారా ఫ్రెండ్స్, మన పార్టిసిపెంట్స్ తో స్టేజ్ ఎలా కలకలలాడిపోతుందో. ఇక మరి ఆలస్యం ఎందుకు, మరి వీరు ఏమేం రకాల వంటలు చేయబోతున్నారో తలుచుకుంటుంటేనే అబ్బా నోరు ఊరిపోతుంది కదండి. ఇక ఆలస్యం ఎందుకు, మన మొట్టమొదటి పార్టిసిపెంట్ ని పిలిచేద్దామా మరి? Let's welcome శ్రీమతి దమయంతి గారు. ఆ దమయంతి గారు, మీరు ఇప్పుడు మాకు ఏం వంట గురించి చెప్పబోతున్నారో వివరిస్తారండి?
ఏమండి? హలో హలో, ఏమండి? ఆ ఇప్పుడే వచ్చానండి. ఇదిగో ఇప్పుడే మొదలైంది వంటల షో.
అయ్యో దమయంతి గారు, మీరు పోటీలో ఉన్నారండి, అలా ఫోన్లో మాట్లాడితే ఎలాగండి?
ఓ సారీ అండి, ఒక్క నిమిషం మా వారితో మాట్లాడి. ఏమండి, ఇవాళ ఈ వంటల పోటీకి ఏ వంట గురించి చెప్పమంటారు?
దమయంతి గారు, మీరు అలా మీ వారితో మాట్లాడుతుంటే ఎలా?
అబ్బా అబ్బా తెలుసండి, ఒక్క నిమిషం మా వారితో మాట్లాడి. ఆ ఏమండి, ఈ అమ్మాయి ఇక్కడ ఇందాక నుంచి ఒకటే నస పెట్టేస్తోంది కానీ ఏ వంట గురించి చెప్పమంటారు చెప్పండి? అదే మొన్న చేశారు ఆ వంట గురించేనా? అదేనండి, ఆ రోజు ఆ వంట తిన్నాక పక్క రోజు కడుపులో నొప్పితో హాస్పిటల్లో చేరాను, ఆ వంటేనా? అదే చెప్తా అదే చెప్తా. ఆ ఏదమ్మా ఏది ఇందాక నుంచి తెగ కంగారు పడిపోతున్నా? డియర్ ఫ్రెండ్, ఈ రోజు నేను చెప్పబోయే వంట గురించి మీరు వినడం కాదు కదా, కనీసం ఊహించి కూడా ఉండరు. అదేం వంట తెలుసా? మొక్కజొన్న పప్పు.
వావ్, మొక్కజొన్ననే! అవంటే నాకు ఎంతో ఇష్టం. స్వీట్ కార్న్స్ తో ఏ వంటకమైనా అద్భుతంగా ఉంటుంది. చెప్పండి చెప్పండి.
అయ్యో, స్వీట్ కార్న్ కాదమ్మాయి, మొక్కజొన్న పొత్తులతో.
అంటే
అంటే మొక్కజొన్న గింజలన్నీ తీసేస్తామా, కండ ఉంటది చూడు, దాన్ని బాగా ఉడికించి బాగా దంచి దాంతో పప్పు చేయాలన్నమాట.
ఓహో, అబ్బో ఆపండి ఆపండి, వింటుంటేనే కడుపులో తిప్పేస్తుంది. ఇంకా ఆపేయడం నయమేమో దమయంతి గారు.
చూడమ్మాయి, ఇవాళ దీని గురించి నేను చెప్పక తప్పదు, లేకపోతే మా ఆయన ఫీల్ అవుతారు.
ఓహో,
ఫీల్ అవుతాడు.
అలా మీ మాటి మాటికి మీ వారి గురించి తలుచుకుంటే ఎలాగండి? చెప్పండి మీ వంట గురించి.
చూడమ్మాయి, ఒక్క నిమిషం మా వారితో మాట్లాడి ఈ వంటలో ఏమేమి వేయాలో తెలుసుకుని చెప్తాను.
అయ్యో దమయంతి గారు, ఇలా మాటి మాటికి ఫోన్లో మాట్లాడకూడదండి.
మా రోజు ప్రతిరోజు మా ఇంట్లో వంట చేసేది మా వారే. ఆయన్ని కాకపోతే ఎవరిని అడుగుతాను ఏమేమి వేయాలో చెప్పు.
అసలు మీరు ఇంట్లో వంట పని ఇది చేయరా?
భలే దానివే అమ్మాయి, చేయకపోవటం ఏంటి?
ఆహా.
ఏ రోజు ఏ కూర వండాలో మా వారికి ఫ్రిడ్జ్ లోంచి తీసిచ్చేది నేనే.
ఓహో,
ఇంకో విషయం తెలుసా, పాలవాడు గుమ్మంలో పాల ప్యాకెట్లు పెడతాడా, జాగ్రత్తగా తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టేది కూడా నేనే.
అబ్బో.
ఆ గారెలు వేయాలనుకో పప్పు కూడా నేనే నానపోస్తాను.
సార్ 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 ఆపండి ఆపండి, అర్థమైపోయింది. పాపం ఇలాంటి కష్టమైన పనులన్నీ మీరే చేసుకోవాలనుకుంటా.
అవునమ్మాయి,
ఇంతకీ మీ వారి పేరేంటో?
మా వారి పేరు నలభీమ కుమార్.
చాలా బాగుందండి. ఇంతకీ మన జడ్జెస్ ఏమంటారో విందామా మరి? జడ్జెస్
చూడండి దమయంతి నలకుమార్ గారు, మీరు మీ వంట గురించి చెప్పేటప్పుడు మీరు మాత్రమే చెప్పాలి, మీ వారిని సంప్రదించి కాదు. వెళ్ళి కూర్చోండి.
హలో యాండి, నేనే చెప్పాలంటండి.
అయ్యో మళ్ళీ మొదలు పెట్టింది. కూర్చోండి కూర్చోండి. బ్రేక్ తర్వాత నా చేతి వంట మీకుంది తంట కార్యక్రమానికి తిరిగి స్వాగతం చెప్తుంది మీ సుమా వెనకాల. ఇప్పుడు మన తర్వాత పార్టిసిపెంట్ ని పిలిచేద్దామా మరి? Let's welcome Shrimati Puli Durgarani గారు.
అందరికీ నమస్కారం. నా పేరు పులి దుర్గారాణి. నా ఛానల్ పులిహార డాట్ కామ్ కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే కామెంట్స్ తెలియచేయండి. నా వీడియో లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.
దుర్గారాణి గారు, ఇలా మీ ఛానల్ ప్రమోషన్స్ అన్ని ఇక్కడ చేయకూడదండి బాబు. ఇంతకీ మీ ఇంటి పేరు ఏంటండి కొత్తగా ఉంది?
అయ్యో, అది ఇంటి పేరు కాదమ్మా, మా ఫ్యాన్స్ పెట్టిన ముద్దు పేరు.
అదేంటి ముద్దు పేర్లంటే ఏ చిన్ని అనో బేబీ అనో ఉంటుంది కానీ ఇలా పులి, మేక, పిల్లి, కుక్క, ఎలుక ఏంటండి బాబు విచిత్రంగా.
అయ్యో పిచ్చిదానా, పులి అని ఎందుకు పేరు పెట్టారు అంటే నేను పులిహారలో స్పెషలిస్ట్ని కాబట్టి.
ఓహో,
నా ఛానల్ పులిహార డాట్ కామ్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అయ్యో దుర్గారావు గారు, ఇలా మాటి మాటికి మీ ఛానల్ అడ్వర్టైజ్మెంట్ చేయకూడదండి. ఇంతకీ మీరు చేయబోయే స్పెషల్ వంటకం ఏంటో చెప్పండి మరి.
ఇంకేముంది, పులిహారే.
ఆ, ఇంత చేసి పులిహార
పులిహార అని నీరు కారిపోకమ్మా, ఇది ఒక స్పెషల్ పులిహార అన్నమాట.
ఓహో, చెప్పండి.
ఇంతకీ ఈ పులిహారలో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా నీకు?
ఆ ఎందుకు తెలీదు? చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, దబ్బకాయ పులిహార, మామిడికాయ పులిహార, ఇంకా
నా తలకాయ పులిహార అది కాదమ్మా నేను అడిగింది, చెప్తా విను. పెద్ద పులిహార, చిరుత పులిహార, తెల్ల పులిహార, నల్ల పులిహార, ఇవన్నమాట.
ఓహో, ఎప్పుడు వినలేదు.
ఎలా చేయాలో చూద్దాం. పెద్ద పులిహార అంటే పెద్ద పళ్ళని తీసుకుని అందులో పులిహార కలపాలన్నమాట. ఇకపోతే చిరుత పులిహార అంటే చిరుత పులి మీద మచ్చలు ఉంటాయి కదా, అలాగా అన్నంలో చింతపండు ముద్దల్ని అక్కడక్కడ గుచ్చాలన్నమాట. తెల్ల పులిహార అంటే ఈజీ, ఎందుకంటే పసుపు కలుపుకోతే తెల్ల పులిహార అయిపోతుంది. అన్నిటికన్నా కష్టమైంది నల్ల పులిహార అన్నమాట. అన్నాన్ని బాగా మాడబెట్టి అప్పుడు పులిహార కలపాలన్నమాట.
బాబోయ్ ఆపండి, ఏంటండి ఈ అరాచకాలు?
అప్పుడే ఏమైంది, ఇప్పుడు నేను చెయ్యబోయే వంట చూస్తే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతావు.
అమ్మయ్య, చెప్పండి.
ఎక్కడో ఆఫ్రికా అడవుల్లో నీలం రంగు పులి ఉందంట.
వామ్మో
సో నీలం రంగు పులిహార చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. సో మన బట్టలకు వేసే నీలి మందుని తీసుకుని అన్నంలో కలిపితే నీలం రంగు పులిహార అయిపోతుందని ఐడియా వచ్చింది.
బాబోయ్, ప్లీజ్, బ్రేక్ వేసుకోండి.
దుర్గ గారు, మీరు చెప్పిన వంటలన్నీ చాలా బాగున్నాయి, కానీ వెళ్ళి కూర్చోండి.
అలాగేనండి. నా ఛానల్ పులిహార డాట్ కామ్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
ఈనాటి కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు శుభమస్తు ప్రకృతి వైద్యశాల, Subbalakshmi super speciality hospital, Subedar Unani ఆసుపత్రి.
బినాకా దంత వైద్యశాల, పర్వతరాజు మూలికా వైద్యం, నాటు వైద్యం. ఇచ్చట అన్ని కడుపు నొప్పులకు వైద్యం చేయబడును.
ఈ పంచరంగుల పులిహోర గోల ఆగిందిరా నాయన. ఇప్పటికైనా ఒక మంచి పార్టిసిపెంట్ వస్తే బాగుండు. ఇప్పుడు మన ముందుకు తన సరికొత్త వంటకంతో వచ్చేస్తున్నారు కుమారి అమెరికా రాధ గారు. Let's welcome her.
America కాదమ్మా, America, America Radha. You know, I just came from America.
ఓ అమెరికానా? నేను ఇంకా పొరపాటున అమెరికా అని రాసుకున్నానండి.
Actually Marchu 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 Marchu.
okay.
Actually my house name America, కానీ నేను అమెరికా అని మార్చుకున్నాను because I'm from America.
ఓ
ఇంకొక విషయం ఇంకొక విషయం అమెరికాలో అందరూ హౌస్ నేమ్ తోటే పిలుస్తారు. ఆ విధంగా నేను మిస్ అమెరికా అన్నమాట. You know,
oh ఇంతకీ మిస్ రాధ గారు, ఓ సారీ సారీ మిస్ అమెరికా గారు, మీరు చేయబోయే వంటకం ఏంటో చెప్తారా మరి?
నేను ఇప్పుడు మీ అందరికీ చాలా చాలా సింపుల్ డిష్ షో చేయబోతున్నాను.
అమ్మయ్య,
అమెరికాలో అన్ని వంటలు చాలా సింపుల్ గా ఉంటాయి.
ఓకే.
నేను చూపించే డిష్ పేరు noodles biryani.
Wow, చెప్పండి.
Only two ingredients, only two ingredients, you know.
Very simple.
Maggi noodles packet ఒకటి, ఎవరెస్ట్ బిర్యానీ మసాలా ప్యాకెట్ ఒకటి. రెండు ఓపెన్ చేసి మిక్స్ చేసి ఒక కుక్కర్లో పుట్ చేయాలి. ఆ కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఆ తర్వాత బాగా కుక్ చేయాలి. కాసేపు అయ్యాక బాగా మిక్స్ చేయాలి.
ఆ తర్వాత అంతా కలిపి డస్ట్బిన్ లో త్రో చేయాలి.
What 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 what?
ఆ no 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 అంతా కలిపి హాట్ కేసులో వేయాలి అంటున్నాను.
Yes yes, you are right. You know something, దీన్ని వేరే విధంగా కూడా యూస్ చేయొచ్చు.
ఓహో, చెప్పండి చెప్పండి.
ఈ మధ్య మా పక్కింటి వాళ్ళ బాబు స్కూల్ ప్రాజెక్ట్ చేస్తూ గమ్ కావాల్సి వచ్చి దీన్నే యూస్ చేశారు.
ఆహా, బాగా అతుకుందా?
ఎస్, ఫెవికాల్ బాండ్.
ఓయ్.
అలాగే అలాగే ఎవరైనా చాలా చాలా ఎక్కువగా వాగుతూ ఉంటే వాళ్ళకి ఈ బిర్యానీ పెట్టచ్చు. అప్పుడు వాళ్ళ నోరు అతుక్కుపోయి ఇంకా మాట్లాడలేరు.
వావ్, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయండి మీ నూడిల్స్ బిర్యానీ వల్ల.
ఎస్, మరి ఏమనుకుంటున్నావు మిస్ అమెరికా అంటే? నీకు ఏప్రాన్ లెఫ్ట్ ఏమో ఉంచండి.
ఆ ఉంటుందండి. మీరు ఈ రౌండ్ లో వచ్చారంటే తప్పకుండా ఉంటుంది. మీరు వెళ్ళి కూర్చోండి.
Okay okay.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందామా? Welcome back. T V four twenty సమర్పించు నా చేతి వంట మీకుంది తంట కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు మన ఆఖరి పార్టిసిపెంట్ కుమారి శ్రీమతి ప్రసన్న కుమారి గారు. ఇదేంటి పేరు తప్పు రాసుకున్నట్టున్నానే. ఓకే, welcome శ్రీమతి ప్రసన్న కుమారి గారు.
పేరు తప్పు కాదక్క, ఒప్పేనక్క. నా పేరు ప్రాసన కుమారి అక్క. ప్రాసకు ప్రాణమిస్తా అక్క. శ్వాస లేకపోయినా బ్రతుకుతా కానీ ప్రాస లేకుండా బ్రతకలేను అక్క. నా పేరు ప్రాసన కుమారి అక్క.
బాబోయ్, ఆపండి ఆపండి, నేను మీకన్నా చాలా చిన్నదానండి. నన్ను పట్టుకున్నలా అక్క అనేసారంటండి బాబు.
అవునక్క, మరి నేను చెప్పబోయే వంటకం పేరు తొక్క చుక్కా కదా. ప్రాస కుదరాలి కదక్క, అందుకే మిమ్మల్ని అక్క అని పిలిచానక్క.
సర్లే కానీ కాస్త మీ అక్కలు కాస్త తగ్గించి మీ తోకచుక్క గురించి చెప్పండి.
మరి తప్పదక్క, నేను చెప్పబోయే వంటకం ఏ పల్లి మల్లినో కుళ్ళే చిల్లినో అయి ఉంటే నేను మిమ్మల్ని చెల్లి అని పిలిచేదాన్ని. మరి నా వంటకం పేరు ఆ తొక్క చుక్క కదక్క, అందుకే ప్రాస కుదరాలి కదక్క, అందుకని అక్క అని పిలిచానక్క.
ఆ సర్లే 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 మీ తోకచుక్క గురించి చెప్పండి బాబు.
సారీ అక్క. అది అయ్యో, అది తోక చుక్క కాదక్క, తొక్క చుక్క, అరటి తొక్క పాల చుక్క. నా వంటకం పూర్తి పేరు అరటి తొక్క పాల చుక్క, తొక్క చుక్క అని ముద్దు పేరు పెట్టుకున్నానక్క.
ఏంటి వంటలో కూడా ముద్దు పేర్లు ఉంటాయా అండి?
ఆ ఉంటాయక్క,
ఇదేంటో వింత వింత విషయాలన్నీ వింటున్నా ఇవాళ. సర్లే చెప్పండి.
చెప్తున్నానక్క. ముందుగా అక్కడక్కడున్న అరటి తొక్కల్ని ఏరి తీసుకొని వచ్చి బాగా కడిగి ముక్కలు చేసి కుక్కర్లో వేయాలన్నమాట. ఏ వేసిన తర్వాత అందులో చక్కని చిక్కని పాల చుక్క ఒకటే ఒకటి వేసి చక్కగా తక్కువ వేయాలి, ఎక్కువ వేయకూడదు.
ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్లో పెట్టాలి. కుక్కర్ ఆన్ చేసిన చేసిన తర్వాత దాన్ని ఆపేసి కుక్కర్ విజిల్స్ రెండు సార్లు నక్కలాగా ఊడపెట్టాలి, లేదా మూడు సార్లు కుక్కలాగా ఓ ఓ ఓ అని కొరగాలి.
చిచ్చి, కుక్కలాగా అరవడం ఏంటండి బాబు?
అంతేనక్క, ప్రాస కుదరాలి కదక్క. ఆ తర్వాత స్టవ్ ఆపేసి ఆ ఒక చక్క చక్క గరిటె తీసుకుని దాన్ని బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత చక్కగా ఆ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని బాగా వేడి వేడిగా అంతే, తొక్క చుక్క రెడీ. ఇది వేడి వేడిగా పెట్టితేనే బాగుంటుంది అక్క. పక్క చిక్కిన వాళ్ళు తింటే బాగా లావెక్కుతారక్క. బాగా ప్రాస ప్రాస బాగా కుదిరింది కదక్క.
చాలా బాగా కుదిరింది ప్రసన్న గారు. పాపం మన జడ్జెస్ ఏమయ్యారో ఏమంటారో చూద్దాం మరి. Judges please.
Prasanna కుమారి గారు, మీ తొక్క చుక్క వంట విన్న తర్వాత మాకు తిక్క తిక్కగా ఉంది తల్లి. కాబట్టి దయచేసి నువ్వు వెళ్ళి కూర్చోమా.
మరి తప్పదక్క, ప్రాస కుదరాలి కదక్క.
బంగారం.
అక్కలారా, చిచి, నాకు కూడా బుర్ర పాడైపోయింది ఏంటి? మనం ఈ ప్రాస నుంచి బయటపడాలంటే ఒక చిన్న బ్రేక్ తీసుకోవాల్సిందే. Let's take a commercial break. Break తర్వాత మీ అందరికీ నా చేతి వంట నీకు దంట కార్యక్రమానికి తిరిగి స్వాగతం చెప్తుంది మీ సుమ వెనకాల. సరే, చూస్తారు కదా ఫ్రెండ్స్, మన ఇవాళ పార్టిసిపేట్ చేసిన రకరకాల వంటల విన్యాసాలు చూసారు కదా. మరి మనం ఇప్పటి వరకు కని విని ఎరగని వంటలతో మనకు మతి పోయేలా చేశారు మన పార్టిసిపెంట్స్ అందరూ. మరి ఈనాటి మన నా చేతి వంట నీకుంది దంట కార్యక్రమంలో మొదటి ఎపిసోడ్ లో ఎవరు సెలెక్ట్ అయ్యారో మన జడ్జెస్ అడిగి తెలుసుకుందామా మరి? Judges please.
అందరి అందరికీ నమస్కారం. మా జడ్జిమెంట్ చెప్పే ముందు నాలుగు మాటలు. ప్రపంచంలో అన్నిటికన్నా రుచికర పదార్థం ఏమైనా ఉంది అంటే ప్రతి ఒక్కరూ చెప్పేది మా అమ్మ చేతి వంట. ఎందుకలా అంటారంటే అమ్మ చేతిలోని ప్రేమ, ఆప్యాయత, అనురాగం మనకు వెయ్యి జన్మలెత్తినా దొరకదు. అందుకే అమ్మ చేతి వంట అమృతప్రాయం అవుతుంది. కానీ ఎల్లకాలం ఎల్లవేళలా మనకు అమ్మ చేతి వంట దొరకదు కదా. బయట బజారులో భోజనాలు చేయక తప్పదు, రకరకాల రుచులు చూడక తప్పదు. కానీ కొత్త కొత్త వంటలు కనిపెట్టే క్రమంలో ఈ వికృత పద్ధతులు పాటించే వారిని చూస్తుంటే మనం ఏమైపోతున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో తెలియడం లేదు. సరే, మా జడ్జిమెంట్ వివరాలు శ్రీమతి తరాల దరాల గారు చెప్పి.
అందరికీ నమస్కారం. Thank you Suryakantham గారు. ఈ పోటీలో మేము ఈ కార్యక్రమంలో పూర్తిగా చూసిన తర్వాత సెలెక్ట్ చేసిన వ్యక్తి పేరు దయచేసి అందరూ కూర్చొని మేము ఇప్పుడు అనౌన్స్ చేస్తాము. సెలెక్ట్ అయిన వ్యక్తి పేరు మిసెస్ నీలిమ గారు.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ జడ్జిమెంట్ ఇచ్చారు మేడం. ఫ్రెండ్స్, నీలిమ ఎవరు అని అందరూ ఆశ్చర్యపోతున్నారు కదా. నీలిమ మా స్టూడియో క్యాంటీన్ మేనేజర్. ఇప్పుడు మీ అందరి చప్పట్ల మధ్య నీలిమ గారిని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాను. నీలిమ గారు, ప్లీజ్ welcome.
అందరికీ నమస్కారం. నా పేరు నీలిమ. నేను ఇక్కడ క్యాంటీన్ లో మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. హోమ్ సైన్స్ లో పీజీ చేశాను. ఈనాటి వంటల పోటీ ఏ పోటీలోనూ నేను పాల్గొనలేదు. కానీ ఇక్కడున్న జడ్జెస్ నన్ను వైల్డ్ కార్డ్ ఎంట్రీగా పరిగణించి అవకాశం ఇచ్చారు. సెలెక్ట్ కూడా చేశారు. కొంచెం సేపటి క్రితం వారికి నేను ఒక బెవరేజ్ ఇచ్చాను. నిజానికి అది ఒక హెల్త్ డ్రింక్. ఈ హెల్త్ డ్రింక్ ఈ పోటీ కోసం నేను తయారు చేయలేదు, నా పిల్లల కోసం తయారు చేశాను. బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఖర్జూరం, కొన్ని సీడ్స్, ఇరవై రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి ఈ హెల్త్ డ్రింక్ తయారు చేశాను.
ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ వాడలేదు. నిజానికి ఈ హెల్త్ డ్రింక్ చాలా న్యూట్రిషన్ వాల్యూస్ కలిగి ఉండి ముఖ్యంగా పెద్దలకి, పిల్లలకి చాలా బలవర్ధకంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలి. నా ఫ్రెండ్ మిసెస్ నీరజ.
ఒక్క నిమిషం, మీరందరూ అనుకోవచ్చు మిస్ నీలిమ అసలు పోటీలోనే లేదు కదా, తను ఎలా సెలెక్ట్ అయ్యింది, అసలు తను ఏ వంటకం చేసింది అని మీరు ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇప్పుడు ఆమె అన్ని వివరంగా మీకు తెలియజేసింది కదా. ఇప్పుడు తర్వాత వాళ్ళ విషయం అడుగుదాం.
ఈవిడ శ్రీమతి నీరజ నాకు మంచి స్నేహితురాలు, మంచి న్యూట్రిషనిస్ట్ అండ్ రిజిస్టర్డ్ డైటీషియన్. ఈవిడ ఈ హెల్త్ డ్రింక్ రూపొందించడానికి తనే అడ్వైజర్.
అందరికీ నమస్కారం. నీలిమ చెప్పిన విధంగా ఈ హెల్త్ డ్రింక్ మేమిద్దరం కలిసి కలిసి చేసిన ఈ హెల్త్ డ్రింక్ కాన్సెప్ట్ చాలా బలవర్ధకమైనది. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి మార్కెట్ చేద్దామని కూడా అనుకుంటున్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాను.
తప్పకుండా ఉంటాయమ్మా. Wish you all the best.
Congratulations Neelima గారు.
Neelima, Neeraja, మీరు ఇప్పటి వరకు ఈ డ్రింక్ గురించి చెప్పలేదు కదా, మీరు ఎలా తయారు చేశారో, ఇందులో ఏమేమి వేశారో కూడా ఇంకొకసారి మీరందరికీ తెలియజేయాలని మా మనవి.
ఇందులో ముఖ్యంగా రెండు ఇంగ్రీడియంట్స్ వాడాను.
అవి నిజానికి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్, కానీ నేను మీ అందరికీ చెప్పేస్తున్నాను.
మమత, శుభ్రత.
కంగ్రాచులేషన్స్ నీలిమ గారు, నీరజ గారు. మీరు ఫైనల్స్ లో కూడా మంచి ఐటమ్స్ ప్రజెంట్ చేసి ఫస్ట్ ప్రైజ్ గెలవాలని, మీ అందరు గెలుచుకోవాలని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటుంది మీ సుమ వెనకాల. ఇప్పుడు ఒక అందరి ముందు Give her a big hand.
ఏమండి, ఎవరో తెల్లగా ఎర్రగా పొడుగ్గా ఉందండి, నీలిమ అంట. ఆమె సెలెక్ట్ చేసేసారండి. ఆ ఏదో యావరేజ్ డ్రింక్ అంటండి.
యావరేజ్ కాదమ్మా, బెవరేజ్.
ఏదో యావరేజ్ డ్రింక్ అంటండి. మీరు వంట చేయండి, నేను వస్తున్నాను.
Very bad. నేను అమెరికా నుంచి వస్తే ఎవరో వైట్ కారంట. ఇదేం గొడవ? All cheating. I will go to America and complaint to my Trump.
నేను నీలం రంగు పులిహార చేస్తుంటే డెఫినెట్ గా ఫస్ట్ నాకే వచ్చేది. కానీ నాకు ఒక డౌట్ కొడుతుంది, ఈ ఛానలే ఫోర్ ట్వంటీ, ఇక్కడ రిజల్ట్ కూడా ఫోర్ ట్వంటీ అని నేను ఖండిస్తున్నాను. తొక్కలో బెవరేజ్ డ్రింక్ కి ఇంత బిల్డప్ప. ఈసారి చింత పిక్కలతో పచ్చడి చేసి ప్రైజ్ కొట్టకపోతే నా పేరు ప్రాపర కుమారే కాదు, ఇది పక్కా.
Okay, all the best.
Judges verdict is final.
మా తీర్పు మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ స్కిట్లో డైరెక్షన్, రైటింగ్, రైటర్ అన్ని మా లలిత గారు.
Very nice.
నేను డైలాగ్స్ అన్ని నేర్చుకుని కింద మీద పడి చేసింది ఒక ఎత్తు అయితే, నిజంగా దీని వెనకాల మా లలిత గారు చాలా చాలా ఆ, ఆ, మంచిగా గైడ్ చేసి ఇంత పర్ఫెక్ట్ గా చేసినందుకు very very thankful to her. బాగుందా?
చాలా బాగుంది.
చప్పట్లు.